హాయ్ అండి, నమస్తే అండి. సో ఈ బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ ఆల్రెడీ అప్లోడ్ చేసాను ఎలా చేయాలి అనేది. పైపింగ్ ఏమి వేయకుండా, పైపింగ్ లాగా, పైపింగ్ థ్రెడ్ వేయకుండా, పైపింగ్ థ్రెడ్ వేసిన పైపింగ్ లాగా అనిపిస్తుంది అనమాట నార్మల్ పాదంతోనే. సో అవన్నీ కూడా మీరు ఆల్రెడీ చూసుంటారేమో అనుకుంటున్నాను నేను. సో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. సో ఇది అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే ఇవి సేమ్ ఇలాంటి బ్లౌజెస్ 2 బ్లౌజెస్ కానీ 2 మోడల్స్ అనమాట. సో ఇదేంటంటే ఎల్బో హ్యాండ్, అంటే కొంచెం పొడవుగా పెట్టుకుంటాం కదా ఆ హ్యాండ్ అనమాట. సారీ సింథటిక్ సారీ, యాక్చువల్గా మా సిస్టరు నేను కలిపి తీసుకున్నాం అనమాట. ఇది ఒకటి పింక్ కాంబినేషను, ఒకటేమో బ్లూ కాంబినేషన్ అనమాట. ఈ పింక్ కాంబినేషన్కి మధ్యలో చూసారు కదా బార్డర్ని 4 ముక్కల కింద కట్ చేసేసి దానికి ఈ మళ్ళీ పైపింగ్లు వేసాను. నేను అదంతా అప్లోడ్ చేశానండి. సో ఇది పింక్ కాంబినేషన్ వచ్చిన సారీ అనమాట. ఇది బ్లూ కాంబినేషన్ వచ్చిన సారీకి వచ్చిన బ్లౌజ్ అనమాట. అంటే తను ఒకటి నేను ఒకటి తీసుకున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నా దగ్గర 2 సారీస్ లేవు, ఒక సారీ ఉంది. చూసారు కదా పైన చూపించాను, అది బ్లూ కాంబినేషన్ అనమాట. సో ఆ సారీకి ఏంటంటే ఈ సింథటిక్ సారీస్కి తన సారీ ఏంటంటే పింక్ కాంబినేషన్, ఆ బ్లూ బదులు పింక్ అంతే, మిగతా అంతా సేమ్ అనమాట. సో ఏంటంటే మనకి కొంచెం కాస్ట్లీ అయినా నార్మల్గా అయినా సరే సింథటిక్ సారీ అనేసరికి దానిలో బ్లౌజెస్ మనకి కొంచెం సరిపోవు అనమాట. ఎల్బో హ్యాండ్స్ పెట్టేసరికి కొంచెం సరిపోవు. అలాగే ఈ సారీ కూడా పెద్ద కాస్ట్ అయితే ఏం కాదులేండి. సో దానివల్ల కొంచెం ఏంటంటే మనకి సింథటిక్ సారీలో కొన్ని క్రాస్గా కూడా వచ్చేస్తాయి అనమాట. సో క్లాత్ అయితే కొంచెం సరిపెట్టడం కష్టం ఇలాంటి సింథటిక్ సారీస్, సిల్క్ సారీస్కి అనమాట. సో దానికోసం ఏంటంటే దీనికి దానిలో కూడా మళ్ళీ నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. సో ఎల్బో హ్యాండ్స్ పెట్టి ఇంకా ఇంకా తగ్గిపోద్ది కదా. సో దీనికి ఏం చేస్తానంటే నేను వేరేగా బ్లూ క్లాత్, ఎలాగ బ్లూ కాంబినేషన్ ఉంది కదా సో అని చెప్పి నేను దానికోసం ఈ క్లాత్ సరిపోదని చెప్పి నేను ఈ మోడల్ ప్లాన్ చేశాను అనమాట. ఎలాగ బ్లూ ఉంది కాబట్టి ఆ బ్లూ వేసేసి ఆ చీరలో చిన్న ముక్కను తీసేసి ఈ మధ్యలో చాక్లెట్ కింద వేసాను అనమాట. సో ఇంకా బ్లౌజ్ పీస్లోంచి ఏమీ వేయలేదు ఈ మధ్యలో ముక్కకు మాత్రం, మిగతా అంతా బ్లౌజే కానీ ఈ మొక్కకు మాత్రం వేయలేదు. అలాగే లట్కన్స్కి కూడా ఆల్రెడీ మనం వెనకాతలు ఏదైతే బ్లూ వేసానో అది ప్లస్ చీరలో కొంచెం ముక్కను తీసాను కదా ఆ ముక్కని కలిపి లట్కన్స్ వేసాను. అంటే మనకి కుట్టే వాళ్ళకి తెలుస్తుంది ఎంత అడ్జస్ట్ చేయాలో. కొన్ని బ్లౌజెస్కి బాగానే ఉంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. కొన్ని బ్లౌజెస్కి చాలా అడ్జస్ట్ చేయాలి. ఇప్పుడు ఈ బ్లూ బ్లౌజ్ కూడా నేను అలాగే అడ్జస్ట్ చేశాను, బయటకు కనిపించదు కానీ కుట్టే వాళ్ళకి తెలుస్తుంది. సో ఇదేంటంటే దీనికి మళ్ళీ ఈ వేరే క్లాత్ ఏమీ వేయలేదనమాట. సో సేమ్ వేరే పైపింగ్ అంటే ఓన్లీ ఒక క్లాత్ వేరే కలర్ పైపింగ్ మాత్రం వేసాను కానీ క్లాత్ని డైరెక్ట్గా మార్చలేదు. క్లాత్ కొంచెం మార్చుంటే ఆ బ్లూ లాగే కొంచెం క్లాత్ మిగిలిన అంటే మీకు సరిపోయినట్టు ఉండేది, కానీ నాకు అలా లేదనమాట. సో దానికోసం ఏంటంటే ఈ సారీ, ఈ బ్లూ సారీలోది సేమ్ 2 సారీసే, అంటే మేము అలాగా ఓన్ సిస్టర్సే కాబట్టి మాకు ప్రాబ్లం లేదు. సో ఈ సారీ అయితే ఈ పింక్ బ్లౌజ్ ఈ సారీ మీద కాదు, బట్ నేను క్లాత్ అయితే ఈ సారీలోది తీసాను అనమాట. ఎందుకంటే సారీ ఎలాగ నా దగ్గర లేదు, ఇంక మళ్ళీ దాన్ని తెప్పించి దాన్ని కట్ చేయడం ఎందుకని చెప్పి ఇది మనం స్టార్టింగ్ కట్టుకుంటాం కదా, కట్టు చెంగు అంటాం కదా, కట్టుకుంటాం కదా. ఇది కింద మనకి ఏంటంటే సారీకి పెద్ద బార్డర్ వచ్చింది, అదే నేను హ్యాండ్స్కి వేసాను, మీరు చూసారు కదా. సో మనకి ఎప్పుడైనా సరే ఇంకా చిన్న బార్డర్ పై బార్డర్ కూడా మనకు కావాలి, కానీ మనకి సారీ బ్లౌజ్లో లేదు, బ్లౌజ్కి అలా ఇవ్వలేదు అనమాట పైది. సో అప్పుడు మనకు కావాలి అంటే ఏం చేయాలి అంటే ఈ ఇప్పుడు నేను ఏదైతే మన కట్టు చెంగు ఉందో దానిలో కొంచెం జస్ట్ ఒక మనకి ఎంత అయితే కావాలో అంత క్లాత్ నేను కట్ చేశాను. చూసారు కదా, ముందు కట్ చేసేసిన తర్వాత ఇది వైట్ సారీ వైట్ కాబట్టి మన దగ్గర ఆల్రెడీ కుట్టే వాళ్ళ దగ్గర అయితే ఆల్రెడీ చాలా క్లాత్స్ ఉంటాయండి. లేదు అంటే జస్ట్ ఒక కొంచెం ఒక 20 సెంటీమీటర్స్, 15 సెంటీమీటర్స్, కొంతమంది ఎవరో పావు మీటర్ అలా తీసుకున్నా సరే మనం కొంచెం ఎంతైతే వెడల్పు కట్ చేసామో దానికన్నా కొంచెం ఒక 1.5 ఇంచు 2 ఇంచెస్ ఎక్స్ట్రా వెడల్పు పెట్టుకొని పొడవు ఎంతైతే ఉందో అంత పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది ఈ మడతలోకి. సో ఫస్ట్ ఈ బార్డర్ని మళ్ళీ కొంచెం ఎక్స్ట్రాగా చిన్నది ఇక్కడ కట్ చేసేసి అప్పుడు మనం ఇది ఏదైతే మనం బార్డర్ తీసుకున్నామో ఈ బార్డర్ ఆల్రెడీ యువతల వైపు అంచే కాబట్టి ప్రాబ్లం ఏమైనా దారాలు వచ్చేవు, లేదు యువతల వైపు కూడా మనకు దారాలు వచ్చేసేది అనుకో యువతల వైపు కూడా కొంచెం మనం ఇది వేసుకోవాలన్నమాట, కుట్టు వేసుకోవాలి. కానీ దీనికి ఆల్రెడీ అంచు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో ఇలా ఫస్ట్ మనం క్లాత్ని చిన్న కటింగ్ పెట్టాం కదా, దానికి ఈ రెండింటిని కలిపి ఇక్కడ జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని జాయిన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం యువతల వైపు పెట్టేసాం అనుకోండి క్లాత్ని. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ వరకు ఫస్ట్ ఇది అడ్డుగా కుట్టు వేసేసిన తర్వాత పైన సేమ్గా రావాలి, ఆ కింద ఎక్స్ట్రా ఉండొచ్చు ఎందుకంటే లోపల ఎలాగ మడత పెడతాం మనం. సో ఇలా మనం తీస్తే మన క్లాత్ ఎలాగ వస్తుంది. సో ఇక్కడ మనకి ఇక్కడ కుట్టు వస్తుంది, ఇది ఎలా మనకు ఉండి ఇక్కడ కుట్టు వస్తుంది అనమాట. ఈ వచ్చిన దాన్ని ఈ లోపల వైపుకి ఈ కింద మళ్ళీ ఓపెన్ ఉంది కదా, ఆ రెండింటిని కలిపేసి లోపల వైపు బయటికి దారాలు వచ్చేయకుండా ఈ రెండింటిని కలిపి మనం ఒక రెండు మడతల కింద పెట్టుకున్నాం. చిన్న ఒక మడత మళ్ళీ ఇంకొక మడత మనం పెట్టుకుంటాం కదా, దారాలు బయటకు వచ్చేయకుండా జస్ట్ ఫోల్డ్ చేస్తాం కదా, చిన్న ఫోల్డ్ లాగా ఒక ఫోల్డ్ రెండు ఫోల్డ్స్, ఒక ఫోల్డ్ చేస్తే మళ్ళీ కనిపిస్తుంది దారాలు బయటకు కనిపిస్తాయి. సో అలా కాకుండా రెండు ఫోల్డ్స్ కింద రెండింటిని కలిపి పట్టుకొని రెండు ఫోల్డ్స్ కింద పెట్టేసి కుట్టు వేసేసుకోవాలన్నమాట. యాక్చువల్గా నేను అది కూడా వీడియో తీసాను కానీ ఆ వీడియో ఎక్కడో మిస్ అయింది. సో అందుకని నేను ఆ వీడియో అయితే చూపించలేకపోతున్నాను, నేను నార్మల్గా చెప్పేస్తున్నాను వాయిస్లోనే. సో అలా కుట్టేస్తే మనకు చూసారు కదా ఇలా వస్తుంది అన్నమాట చక్కగా. మనకి లోపలికి మనం కట్టు చెంగులో ఉంటుంది కాబట్టి మనకి అసలు బయటికి కనిపించే ప్రాబ్లమ్ ఉండదు. సేమ్ అదే బార్డర్ మనకి బ్లౌజ్లోకి వచ్చినట్టు ఉంటుంది అనమాట. సో ఇబ్బంది అయితే ఏముండదు. సేమ్ క్లాత్ ప్లెయిన్ క్లాత్ దొరుకుతుంది కానీ బార్డర్ దొరకదు. సో దానికోసం అనమాట ఈ పాటలన్నీ. Thank you అండి, thank you so much for watching.